నేను మీకు ఇప్పుడు రెండు వీడియోలు చూపిస్తా. అందులో ఫస్ట్ది దిల్ రాజు గారు మాట్లాడినటువంటి వీడియో, సెకండ్ ఇంకొక వీడియో ఉంది, ఆ వీడియో కూడా చూపిస్తా, ఒక ఇమేజ్ కూడా చూపిస్తా. ఫస్ట్ వీడియో దిల్ రాజు గారు మాట్లాడింది.
ఇప్పుడు ఇంకా టికెట్ రేట్లు, బెనిఫిట్ షోల వరకు టాపిక్ కాదమ్మా. ముందు ఇండస్ట్రీ గ్రోత్, అది అది చిన్న పార్ట్. అది బెనిఫిట్ షోలు, టికెట్ రేట్లు అనేది చిన్న పార్ట్, దానికి ఇంపార్టెన్స్ కాదు. గవర్నమెంట్ పెద్దది, నేషనల్ వైడ్ గా, ఇంటర్నేషనల్ వైడ్ గా తెలుగు సినిమాని ఎలా తీసుకెళ్దామనే బిగ్ విజన్, అదే అదే ఎజెండా. సినిమాలు సెకండరీ. సంవత్సరంలో రెండు వందల సినిమాలు వస్తాయి, అది ఇంపార్టెంట్ కాదు. తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా హై లెవెల్లో పెట్టడానికి ఏం చెయ్యాలి, హైదరాబాద్ ని ఇంటర్నేషనల్ హబ్గా ఎలా చెయ్యాలి, ఇవి చాలా పెద్దవి. చిన్న చిన్న విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, అవన్నీ టైం చెప్తాం.
పాయింట్ నెంబర్ వన్, గతంలో దిల్ రాజు గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంత్రి అయినటువంటి పేర్ని నాని గారిని కలవడానికి వచ్చారు సినిమా టికెట్ల హైక్ సంబంధించి. పాయింట్ నెంబర్ టూ, నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే కోరాడు, బాబు సినిమా వాళ్ళు విశాఖపట్నాన్ని కొద్ది పుష్ చేయండి, మీరు ఇక్కడికి వస్తే స్టూ స్టూడియోలు స్థలాలు ఇస్తాను, ఇళ్ల స్థలాలు ఇస్తాను, మిమ్మల్ని గౌరవంగా చూసుకుంటాను, దయచేసి విశాఖపట్నం కాంపిటేటివ్ అవ్వాలి ఓ పదేళ్లలో హైదరాబాద్ తోటి బెంగళూరు తోటి ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమాకు ఉన్న నేమ్ బాగా ఇప్పుడిప్పుడే పెరుగుతూ ఉంది, ఆంధ్రప్రదేశ్ మీకు ఎక్కువ రెవెన్యూ కాంట్రిబ్యూట్ చేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మీరు ఏదైనా కాంట్రిబ్యూట్ చేయండి అని వాళ్ళని అడిగాడు. వాళ్ళ నుంచి స్పందన శూన్యం. ఇక టికెట్ల రేట్లు సంబంధించి నాడు జగన్మోహన్ రెడ్డి గారు సినిమా పెద్దలను అవమానించాడు, సినిమా వాళ్ళని అజ్జేశాడు, సినిమా వాళ్ళని ఇచ్చేశాడు, సినిమా వాళ్ళు అసలు నడిపించాడు. ఇక మేడలు ఎక్కియాల్సిన సినిమా వాళ్ళని తీసుకొచ్చి నేల మీద నడిపించాడు. ఇదంత దారుణం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం పైన నాడు విరుచుకుపడ్డ మీడియా సంస్థ అధినేత రాధాకృష్ణ గారు అనండి, రామోజీరావు గారు అనండి, ఆయన పేపర్ సారీ ఇప్పుడు ఆయన లేడు, ఆయన అనండి, లేకపోతే మురళీమోహన్ గారు అనండి, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి నిర్మాతలు అనండి, దండం పిండం క్యాండిడేట్ అనండి, లేకపోతే కబంధ హస్తాలనే ఈ ఆయన పేరు కీరవాణి గారు అనండి, ఆ తర్వాత ఆయన ఆయన ఎవరు చిల్లర కొట్టినాని ఆయన అనండి, లేకపోతే ఇట్లా ప్రతి ఒక్కరు నాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం పైన విమర్శలు చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే బయట సెక్యూరిటీ దగ్గర నుంచి ఆయన క్యాంప్ ఆఫీస్ ఎలా ఉంటుందంటే ఎవరు వెళ్ళినా కానీ ఆయన అయినా కానీ నడుచుకుంటూ వెళ్తాడు. ఆయన ఇంట్లో ఆయన రూమ్ దాకా వెళ్తా వెళ్తాడు. నిజంగా చిరంజీవి గారు, నాగార్జున గారు వీళ్ళంతా నడిచింది క్యాంప్ ఆఫీస్ బయట, అది ఆ లోపలికి ఎంటర్ అయిపోతాం రెండో గేట్ నుంచి, దాంట్లో ఎవరైనా వెళ్ళలేదు. కానీ వీళ్ళు ఎలా దుష్ప్రచారం చేశారు, నడిపించారు, కార్లు పంపించలేదు, వీళ్ళు అలా చేశారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు నడిపించడం కాదు, గంటన్నర సేపు వెయిట్ చేయించాడు. అక్కడ కూర్చోబెట్టి బిక్కు బిక్కుమని ముఖాలు ఇట్లా పెట్టుకొని సినిమా వాళ్ళు చూస్తూ ఉన్నారు. చూసే వాళ్ళకి ఏమ ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది? ఏంటి ఇది కదా అవమానం? అపాయింట్మెంట్ టైం పదింటికి అన్నారు, పదకొండున్నర దాకా ఏం చేశారు? సీఎం గారు కలవలేదని మనలాంటి వాళ్ళు కనిపించిందిగా, అది వాళ్ళకి కనిపించలే. వాళ్ళకి ఎందుకు కనిపించలేదో మరి దండం ఇది ఎట్లా పెడుతున్నారు చూడండి. ఈ దండం అనేది ఆంధ్రప్రదేశ్లో చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారని చెప్పి రాదాంతం చేసి గబ్బు గబ్బు చేసి రాజకీయంగా వాడుకొని మంచి చేద్దామని వాళ్ళని పూర్తి స్థాయిలో హక్కును చేర్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పైన నా దుష్ప్రచారం చేశారు. ఈరోజు ఇదిగోండి నాగార్జున గారు, తర్వాత మురళీమోహన్ గారు. మురళీమోహన్ గారు అయితే ఇక్కడ నాకైతే మరీ వంగాడు చూడండి, బెండాడు. ఆయన వయసు ఎంత? దాదాపు ఎనభై పైన ఉంటుంది ఆయన, దాదాపు ఎనభై ఐదు దాకా ఉండొచ్చు మ్యాక్సిమం నాకు తెలిసి. ఇదే మురళీమోహన్ గారు గతంలో ఏబిఎన్ రాధాకృష్ణ ఇంటర్వ్యూలో ఏం మాట్లాడాడో అది కూడా వినండి.
నిన్నగాక మొన్న పవన్ కళ్యాణ్ అన్నాడు కదా, దేశమంతా అభిమానించే ఉమ్, వ్యక్తులను కూడా చేతులు కట్టుకుని నిలబడేటట్టు చేసిన ముఖ్యమంత్రి అని జగన్మోహన్ రెడ్డిని అన్నాడు కదా. సో
మరి హీరోలందరూ ఆ రోజు వెళ్తే
సాగిలు పడ్డారు కదా.
సాగిలు పడ్డారు. మరి మీరు మరి మీరు ఇప్పుడు ఏం చేశారు సార్?
సాగిలు పడ్డారు. అదే
మీరు సాగిలు పడలేదా? నాడేమో ముఖ్యమంత్రి కంటే కూడా సినిమా స్టార్లు పెద్దోళ్ళు, ఈరోజు ముఖ్యమంత్రి గారి కంటే సినిమా స్టార్లు చిన్నోళ్ళు. మురళీమోహన్ గారు ఎలా సార్ మీరు చెప్పండి జనాలకి,
గేట్ బయట కార్లు ఆపి నడిచి వచ్చారు లోపల.
ఆ, నడిచి వెళ్ళారు, నడిచి వచ్చారు.
నడిచి వచ్చారు. ఏ వాళ్ళ వాళ్ళకున్న స్టేటస్ ఎట్లా ఉండాలి?
ఎట్లా ఉండాలి ఎట్లా ఉండాలి?
నేను ఆ రోజుల్లో
చిరంజీవి గారిని వస్తున్నాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానించి శాల్వా కప్పి పుష్పగుచ్చం ఇచ్చి పూర్తి స్థాయిలో భారతి గారే అన్నం వడ్డించి తర్వాత చిరంజీవి గారు వాళ్ళ వైఫ్ గారు వెళ్తుంటే బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు విత్ వైఫ్ భారతి గారితో బయటకు వచ్చి చిరంజీవి గారిని సాగనంపితే అది స్టేటస్ కాదు, అది గొప్పతనం కాదు. సొంతంగా ఏదైతే చిరంజీవి గారిని ఒక పెద్ద సభలో నరేంద్ర మోడీ గారు ఉన్నంత సభలో నా బ్రదర్ చిరంజీవి గారు అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, అది గుర్తుకు రాలా. దండం పెట్టాడు అని చెప్పి మీరు చేసిన రాదాంతం ఏదైతే ఉందో ఇది మీరు రాజకీయంగా వాడుకున్నారు. ఈరోజు మీరు పెట్టిన దండాలకి ఎవరు రాజకీయంగా వాడుకోవాలి? ఈరోజు మీరు సినిమా టికెట్ల హైక్స్ కోసం రేవంత్ రెడ్డి గారిని కలవలేదా? ఎందుకు కలిశారు మరి? ఇంకా కట్టేసి కోసం కలిశారా? ఇప్పుడు రాధాకృష్ణది ఏం పోయింది? ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలోను, వీకెండ్ కామెంట్ బై ఆర్కేలోను, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ఆనాడు ఏదైతే మాట్లాడినటువంటి మాటలు దాన్ని పూర్తిగా రివర్స్ ప్లేట్ ఫిరాయిస్తూ రేవంత్ రెడ్డి గారు కింగు, రేవంత్ రెడ్డి గారు తోపు, రేవంత్ రెడ్డి గారు బెండు తీసేశారు, సినిమా వాళ్ళది తగ్గించేశాడు. ఇది కదా కావాల్సింది, రేవంత్ రెడ్డి గారు పౌరుషమైన వ్యక్తి అని లేపుతాడు. ఇంకా వాళ్ళదేం పోయింది, మీదేం పోయింది, మీదేం పోయింది? ఒక మనిషి వ్యక్తిత్వాన్ని హననం చేశారు నాడు. ఒక మనిషి వ్యక్తిత్వం ఇది అని తెలిసి కూడా మీరు నాశనం చేశారు. వినండి.
ఆ, నాకు నాకు అర్థం కాంది, మరి జగన్మోహన్ రెడ్డి గొప్ప అనాలా, వీళ్ళ చేతకంతనం అనాలా?
అప్పుడు నా ఒకటే పాయింట్ అండి, నేను అడుగుతాను. మీరు ఒక్కొక్క సినిమాకు వంద కోట్లు, యాభై కోట్లు, మీ ఇష్టం వచ్చిన కోట్లు తీసుకోండి, పర్లేదు. సమస్య ఏంటప్పుడు టికెట్లది ధరలు అంతే కదా.
అంతే కదా.
ఓకే, జగన్మోహన్ రెడ్డి మీ మీద కక్ష కట్టాడు అనుకుందాం, మీ సినిమాలకి టికెట్ల రేట్లు పెంచనివ్వడు అనుకుందాం, ఫైన్, తగ్గించుకో ఒక సినిమాకి.
అదే
ఒక యాభై ఏళ్ళు అయితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండడు ఉండడు కదా.
అదే
నువ్వు యాభై ఏళ్ళు హీరోగా ఉండవు కదా. ఒక సినిమాకో రెండు సినిమాలకు రెమ్యునరేషన్ ఆంధ్ర ప్రాంతంలో తగ్గినంత మాత్రాన వీళ్ళేమి బికార్లు అయిపోరు కదా.
వాళ్ళ స్పాన్ పెరిగింది కదా, మార్కెటింగ్ పెరిగిపోయింది, దేశ విదేశాల్లోకి వెళ్ళిపోతుంది.
ఆ, దేశం అంతా వస్తుంది కదండి, అక్కడ వచ్చేదంతా వస్తే అంత పోతే అంత ఆ వస్తుంది కదా.
ఆంధ్రాలో రాపోయినా బయట బ్రహ్మాండంగా వస్తున్నాయి కదా.
ఇదివరకంటే ఓన్లీ ఆంధ్ర తెలంగాణనే.
నాడు ఆంధ్రప్రదేశ్లో మాకు రెవెన్యూ సంబంధం లేదని మురళీమోహన్ గారు అన్నారు. ఇప్పుడు తెలంగాణలో కూడా మాకు ఇంక సంబంధం లేదని ఒప్పుకున్నట్టేనా? మీరు ఈ రాష్ట్రాన్ని నాడు మాట్లాడినటువంటి మాటలు ఎలాంటివి అంటే, ప్రజల చేత ఎన్నుకోబడ్డ ముఖ్యమంత్రిని వ్యక్తిత్వ హననం చేస్తూ ఆయన్ని దుష్ప్ర ఆయన పైన ఆయన ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేస్తూ ఏమీ జరగదని జరిగినట్టుగా ప్రజలకు చూపించి అంతిమంగా మీకు నచ్చినటువంటి ప్రభుత్వాన్ని ఎక్కించేసి మీ లాభం చేకూర్చుకోవాలి, జనాలను పూర్తి స్థాయిలో ఎర్రి పప్పలు చేశారు. I'm repeating again, జనాల్ని ఎర్రి పప్పలు చేశారు. ఈరోజు మీరు అక్కడికి వెళ్ళి ఎందుకు దండం పెట్టారు? ముఖ్యమంత్రి గారికి మీరు దండం పెట్టండి తప్ప తప్ప ముఖ్యమంత్రి గారు మీరు ఏదైనా చేయాలి అన్నందుకే మీరు పోయింది. మీరు అడిగిందేమో చేశాడా? బెనిఫిట్ షోలు లేవు, టికెట్లు హైక్లు లేవు, లేకపోతే తర్వాత మీరు ఇంకా రాష్ట్రం కోసం టూరిజం, ఎక్కువ టూరిజం డెవలప్ చేయడానికి కొంచెం మాకు సపోర్ట్ ఇవ్వండి. పూర్తిగా మిమ్మల్ని మిమ్మల్ని అడిగింది, మీరు అడిగింది ఏమీ చేయలే ఆయన. ఏమి పోయారు, దండం పెట్టారు, వచ్చారు. మీరు అడిగిన దానికి చేసినటువంటి ముఖ్యమంత్రి గారేమో మీకు చెడు. బెనిఫిట్ షోలు అనండి, టికెట్స్ హైక్స్ అనండి, ప్రజలకు మీకు ఇబ్బంది జరగకుండా ఉండాలన్నా మీరు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలో ప్రజలు బాగుండాలి, మా రాష్ట్రంలో మన రాష్ట్రంలో చూడండి అన్నా దయచేసి అది ఇదని అడిగినా ఏం తప్పు? కనీసం జనాలకి కొన్ని కొన్ని మాటలు మీ తరపున వినాలన్నా కూడా అసహ్యంగా ఉంది. మీ ఊసరవల్లి వ్యక్తిత్వం మీ ఇంకెందుకు మీ వ్యక్తిత్వాన్ని మీ మీరే అద్దంలో చూసుకొని నేనైనా ఈ గతంలో మాట్లాడి అని ప్రతి ఒక్కరు సినిమా వాళ్ళు చూసుకోండి. మాట్లాడినటువంటి వ్యక్తులు అందరిని అనట్లేదు. సినిమా వాళ్ళు కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, ప్రతిదాన్ని రాజకీయం చేయాలని చూసుకోరు, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టాలని చూడరు. నిజంగా గౌరవనీయ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మీరు ఏమని స్పందిస్తారు చూడండి, దయచేసి స్పందించండి. మమ్మల్ని అవమానించారు, మేము సూపర్ స్టార్స్, మా పెద్ద పెద్ద ఎంత సంపాదన ఉంది, మేము గొప్ప వాళ్ళం. ఈరోజు మీరేం మాట్లాడతారు చూడాలని ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మీరు ఏం మాట్లాడతారు చూడాలి అని అనిపిస్తూ ఉంది. నిజంగా విమర్శించే దాంట్లో నీతిగా నిజాయి నిజాయితీ పరుల అబద్ధం అనేది కన్నార్కొని చెప్పడంలో దిట్టైనటువంటి కూటమి ప్రభుత్వ సభ్యులు గౌరవనీయ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, రెండు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మీరేం మాట్లాడతారు అది ఖచ్చితంగా ప్రజలకు తెలియాలి.